చెన్నై అన్నా యూనివర్సిటీలో ఒక విద్యార్థినిపై జరిగినటువంటి అత్యాచార ఘటన ఇప్పుడు తమిళనాడుని అలాగే DMK పార్టీని ఒక కుదుపు కుదిపేస్తుంది. ఇది సంచలనంగా మారింది. దీని మీద బీజేపీ విమర్శలు చేస్తూ అన్నామలై అయితే భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. DMK పార్టీని ఓడించడమే నా ప్రతిజ్ఞ. DMK పార్టీ ఓడిపోయే వరకు నేను పాదరక్షలు ధరించను. ఇలాంటి రౌడీల్ని ప్రోత్సహించే పార్టీలు, ఇలాంటి రేపిస్టులను ప్రోత్సహించే పార్టీలు ఉన్నంత వరకు కూడా తమిళనాడు రాష్ట్రం అయితే బాగుపడదని చెప్పారు. నిజంగా ఇలాంటి ఎంతోమంది రౌడీ షీటర్లని కాపాడుతుంది DMK పార్టీ. ఇప్పుడు DMK పార్టీకి చెందినటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పుడు వాడిని రక్షించడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి పార్టీలు ఉండకూడదని అయితే విమర్శలు చేశారు. అంతేకాదు, ఆయన ఈ భీష్మ ప్రతిజ్ఞతో పాటు 48 గంటల పాటు ఉపవాస దీక్ష కూడా చేపడతానని చెప్పారు. ఇంతకు ముందులాగే ఒక్క రూపాయి కూడా పంచకుండా ఎన్నికల్లో పాల్గొంటాం. ఇప్పుడు కూడా రూపాయి పంచకుండా ఎటువంటి ప్రజల్ని మభ్యపెట్టకుండా ఎన్నికల్లో పాల్గొని ఖచ్చితంగా గెలిచే తీరుతామని అయితే చెప్పడం జరిగింది.